2 में रखा दुकान. Kanaka Mahalakshmi sarees Centre అండి, guntur. ఇది 1942లో పెట్టారు షాపు. ప్రతిసారి కస్టమర్స్ ప్రేమ ఎలా ఉందంటే, జైన్ గారు మీరు ఐటమ్ తీసుకొస్తే మాకు ఒరిజినాలిటీ అనేది మీకు మీ దగ్గరే మాకు అర్థమవుతుందండి. బయట మార్కెట్లో మేము ఎక్కువ ఎన్నోసార్లు ఎన్నో చోట్ల తీసుకుంటున్నాం, ఐటమ్ మాత్రం మాకు ఒరిజినల్ రేట్ తీసుకుంటున్నారు, ఒరిజినాలిటీ ఐటమ్ దొరకట్లేదు. అందుకే కస్టమర్స్ డిమాండ్ నుండి బట్టి ఒక ఐటమ్ తీసుకొచ్చాయండి. ఆల్రెడీ సీజన్ అంటారు దానికి, మామిడికాయల సీజన్ అంటారు. మామిడికాయల సీజన్ ఎండాకాలంలోనే, కానీ ఆ ఎండాకాలం వెళ్ళిపోయింది. rawmangosarees తీసుకో, ఫ్రెష్ అండి, కంప్లీట్లీ కంపెనీ ఫ్రెష్ ఐటమ్ అనమాట. ఇది రా మ్యాంగో అంటే ఎలా ఉంటుంది అంటే ఐటము, మామిడికాయ ఎలా అందరికి నచ్చిద్దో, మామిడికాయలు అంటే ఎంత తీపో, ఎంత ప్రేమో, ఎంత అభిమానం మామిడికాయ మీద, ఈ సరుకు మీద కూడా అంత అభిమానం ఉంటుంది అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీద కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా మీకు కలర్ ఇక్కడ ఎలా ఉందో. నేవీ బ్లూ కలర్ శారీకి రాణి కలర్ బార్డర్ ఇచ్చాడు. పళ్ళు కూడా చాలా లైట్ వెయిట్ అండి, బరువు ఉండదండి. చీరలు కూడా చాలా light weight item, pure raw mango item అండి, ఒరిజినల్ SILK MARK CERTIFIED అనమాట.
Pure raw mango sarees,
Pure silk mark certified. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు ఐటమ్. ఇదిగోండి ఇది బ్లౌజు. కావాల్సిన వాళ్ళు తొందర తొందరగా బుక్ చేసుకోండి, చాలా లిమిటెడ్ స్టాక్ తీసుకొచ్చాను. Original item, silk mark certified item అనమాట. ఇవన్నీ మీకు ప్యూర్ ఐటమ్ చూపిస్తున్నాను అనమాట. చాలా డెడ్ చీప్ రేట్. మార్కెట్ ఒక్కొక్కళ్ళు 3500 అలా అమ్ముతున్నారు. కానీ మనం కస్టమర్ల అభిమానంతో ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చర్ చేసేవాడి దగ్గర రేటు తక్కువ ఉంటుంది, అక్కడి నుంచి షోరూమ్కి వెళ్ళేటప్పుడు ఇంకా రేటు మారిపోయింది, అక్కడి నుంచి రిటైల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి షోరూమ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకా రేటు మారింది. కంప్లీట్లీ మనం మ్యానుఫ్యాక్చర్ వీవర్ దగ్గర నుంచి తీసుకొస్తాం కాబట్టి మన రేటు మీకు మార్కెట్లో కాదు, gunturలో టౌన్లో కాదు, ఆంధ్రాలో తెలంగాణలో కానీ మీరు సూరత్ వెళ్ళినా కూడా మీకు ఆ రేటుకి దొరకదు అనమాట. అలాంటి ఐటమ్ మనం చాలా డెడ్ చీప్ రేట్ ఇచ్చేది మీకు raw mango pure item, silk certified అనమాట. ఈ ఐటమ్ కూడా
silk mark certified, 100% pure.
silk mark pure 100% silk mark certified item అనమాట. చూసారా డిజైన్స్ కూడా చూసారా, వీవింగ్ కానీ కలర్స్ కానీ మీకు మామిడికాయ ఎంత ఇష్టమో అలాంటి కలర్స్ కూడా అంత ఇష్టమైన కలర్స్ అనమాట.
एक వీవింగ్ బతాओ, వీవింగ్ ఫుల్ కలంకారీ జాలీ వీవింగ్ అండి.
చూసారా ఇక్కడ వరకు మీకు షోల్డర్ నుంచి కట్టు చెంగు వరకు వస్తుంది. ఎదురు కుర్చీల్లో మీకు గుచ్చుకోకుండా ఉండటానికి వీవింగ్ లేకుండా ప్లెయిన్ గా ఇచ్చి కింద చూసారా కాంట్రాస్ట్ బేస్డ్ ఇంత కలర్ మ్యాచింగ్ బార్డర్స్ మాత్రం మీకు దేనిలో దొరకదండి.
హాయ్ అండి చక్రవర్తి మాజెట్టి గారు, నమస్తే సార్.
ఐటమ్ చెప్తున్నాను, చాలా limited stock ఉంది.
Maheshwari silk sarees, Maheshwari silk sarees available అండి.
దీనిలో మెయిన్ వచ్చేది ఏంటంటే మెయిన్ 7-8 కలర్స్ వస్తాయి. సేమ్ కలర్స్ 5-5 పీసులు కానీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ గృహప్రవేశాలు ప్రతిష్టలు చాలా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా డిమాండ్ అడుగుతున్నారు, జైన్ గారు గృహప్రవేశాలకి రిటర్న్ గిఫ్ట్ కింద ఇవ్వాలండి, ఏదైనా సామాన్లు ఇస్తుంటే తీసుకెళ్లి అటక మీద పెడుతున్నారండి, మీరు ఏదైనా గైడ్ లైన్ ఇవ్వండి అంటే అందరు గైడ్ లైన్ ఇదే ఇస్తున్నారు, లేదంటే ఐటమ్ తీసుకుని వెళ్ళి కస్టమర్కి ఇవ్వండి, వాళ్ళు కట్టుకున్న నాళ్ళు మిమ్మల్ని గుర్తు చేస్తారు.
నమస్తే అండి రూబీ గారు, రూబిక్ గారు. హాయ్ అండి శ్రీరామ్ చౌదరి గారు, నమస్తే అండి.
ఐటమ్ కూడా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట.
Superb colour.
Tasteful item, super item, matching కూడా చాలా ఎక్సలెంట్ మ్యాచింగ్ అనమాట.
యాక్చువల్గా మీకు రా మ్యాంగో శారీస్ మార్కెట్లో అందరూ సింపుల్ సింపుల్ ఇదిగోండి ఇలాంటి బుట్టి వీవింగ్స్ ఇస్తున్నారు, కానీ 90% మనం ఫుల్ వీవింగ్ ఫుల్గా మీకు నిండుకునే చీరలే తెచ్చాము. అది కూడా చాలా అంటే చాలా బడ్జెట్ వచ్చేసి 1950 రూపీసే పడుతుంది. ఇదిగోండి
ఓన్లీ 1950 రూపాయలకే మీకు రా మ్యాంగో సిల్క్ ఐటమ్ ఇస్తున్నాను చూడండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ క్రీమ్ కలర్ లో కూడా ఈసారి చాలా మ్యాచింగ్ ఇచ్చారు. చాలా మంది కస్టమర్లు ఇప్పుడు ఈ మధ్య క్రీమ్ కలర్ కి గోల్డ్ కలర్ కి బాగా దివానా అయిపోయారు.
హాయ్ అండి సరస్వతి గారు.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కలర్స్ బాగా లైక్ చేస్తున్నారు చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, క్రీమ్ లో కూడా ఎంత బాగున్నాయో చూస్తుంటేనే మీకు కొనాలనిపిస్తుంది.
Contrast matching,
అంటే మీరు అంత దూరంగా ఉన్నారని ఎంత పరిగెత్తుకుంటూ రావాలో మీరు అర్థం చేసుకోండి. ప్యూర్ ఐటమ్ అన్నమాట. ప్యూర్ ఐటమ్, ఐటమ్ మాత్రం original item.
silk mark certified,
మార్కెట్లో ఒక్కొక్కళ్ళు 3500, 2500 అమ్ముతున్నారు. కానీ Kanaka Mahalakshmi sarees center only 1950 రూపాయలకే ఇచ్చేస్తుంది అనమాట. డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్కి అనమాట. వితౌట్ జిఎస్టీ ఏం ఉండదండి మన దగ్గర. జిఎస్టీ కంప్లీట్లీ ఫ్యాక్టరీ రేట్కే మీకు ఇచ్చేసేది. ఐటమ్ కూడా చూసుకోండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట.
చాలా రేర్ మ్యాచింగ్.
మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కంప్లీట్లీ రా మ్యాంగో సిల్క్ సర్టిఫైడ్ అనమాట.
ఇదిగోండి ధీరే బతావు ధీరే బతావు.
చూడండి కలర్స్ చూడండి ఎంత బాగుంది.
ఇదిగోండి మెరూన్ కలర్ బొట్టు రంగు చీరకి రాణి పింక్ బార్డర్ ఇస్తారండి. ఇదిగోండి డిజైన్ చూపిస్తాను దగ్గర నుంచి మీకు. ఇదిగోండి ఆల్ ఓవర్
చూడండి బ్లౌజ్ కూడా చూసారు ఎలా ఉందో. కంప్లీట్ లాస్ట్ వరకు మీకు హెవీ వస్తుందండి. చాలా వరకు ఏం చేస్తారంటే 4 మీటర్ల వరకే చేస్తారు. కానీ మనం కంప్లీట్ శారీ మొత్తం లాస్ట్ కూడా ఒక కట్టు చెంగు వరకే మీకు ఇలా ఉంటుంది అనమాట. కంప్లీట్ బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ అనమాట. మీకు రిచ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాడు. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి.
1950 అండి కాస్ట్. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు ఐటెంలో. 1950 రూపీస్, 1950 అండి. ఫోన్ నంబర్ వచ్చేసి పైన మెన్షన్ చేస్తున్నాం చూడండి.
చాలా మంది ఇప్పుడు బ్లాక్ ఎంత డిమాండ్ వస్తుందంటే అంత డిమాండ్ అడుగుతున్నారు ప్రతి ఒక్కరు.
పండు చూడు మేడంకి ఏం కావాలి.
కలర్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్ మ్యాచింగ్ కానీ డిజైన్స్ కానీ సూపర్ మ్యాచింగ్ అండి. ఇలాంటి ఐటమ్ కోసం కస్టమర్స్ ప్రతి ఒక్కళ్ళు ఆల్రెడీ లైన్ లో బుక్ చేసేసుకుంటున్నారు.
ధీరే బతావు డిజైన్ ఏకదమ్ ధీరే బతావు.
మీకు కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసేసుకోండి. కలర్స్ మ్యాచింగ్ కూడా చూసే పనిలే, టాప్ ఐటమ్ అనమాట. మీకు ఇలాంటి కలర్స్ తో Kanaka Mahalakshmi sarees centre full stock తీసుకొచ్చిందండి. Item మాత్రం ఫుల్ స్టాక్ ఉంది. సేమ్ కలర్స్ కి 4 4 5 5 పీసులు కావాలంటే కూడా ఉన్నాయి. బార్డర్ మార్పులో చూడండి మీకు Kanaka Mahalakshmi sarees centre Gandhi బొమ్మ దగ్గర భాస్కర్ సినిమాలు దాటిన తర్వాత గాంధీ బొమ్మ వస్తుంది.
అడ్రస్ బోల్జో.
ఆ గాంధీ బొమ్మ పక్కనే మార్వాడి బట్టల షాప్ అంటే నోటెడ్ అనమాట. ఐటమ్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత కరెక్ట్ మ్యాచింగ్ ఇచ్చాడో.
ఖూబ్ ధీరే బతావు, ఖూబ్ ధీరే.
ఇలా ఫోన్లో ఉంటుంది చూడండి ఐటమ్. పళ్ళు చూడండి ఎంత నీట్గా ఇచ్చాడు. అసలు వర్క్ చూడండి, పళ్ళు లోపల ఎంత నీట్ వర్క్ ఇచ్చాడు.
ఇదిగోండి మొత్తం కలంకారీ వీవింగ్ అండి.
వర్క్ కానీ శారీ డిజైన్స్ కానీ డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇలాంటి సూపర్ డిజైన్స్ అండి Kanaka Mahalakshmi sarees centre Guntur. ప్రతి ట్రిప్ మీకు పండు ఫోన్ ఎందుకు చూడండి, ఆల్రెడీ ఫోన్లు కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట.
దుకాణం అడ్రస్ బోలో.
కస్టమర్లు కావాలని కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి.
హలో,
సేమ్ కలర్స్ 5-5 పీసులు కాడ కూడా ఉంటాయి. బార్డర్ మ్యాచింగ్ తేడా వస్తుంది.
ప్రైస్ వచ్చేసి 1950 అండి, 1950.
ఇదిగోండి బార్డర్ మ్యాచింగ్ తేడా వస్తుంది మీకు.
సింగిల్ శారీ కూడా అవైలబుల్.
సేమ్ కలర్స్ లో ఒక్కొక్క కలర్ లో సేమ్.
కోతిలో కాడు, కోతిలో కలర్ ఠానీ పడుతుంది.
బయట యాక్చువల్గా. ఓకే ఓకే, లైవ్
ఇదిగోండి కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయో.
మీరు కొంతమంది
సేమ్ కలర్స్ లో రెండు రెండు శారీస్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
మీకు వీడియో కాల్ లైవ్ అయిపోతేనే మీకు వీడియో కాల్ చేసి చూపించేస్తాను.
ఇదిగోండి ఫ్యాబ్రిక్ కూడా దగ్గర నుంచి చూపించేస్తానండి. ప్యూర్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ వస్తుంది. మొత్తం కంప్లీట్లీ వీవింగ్, బార్డర్ కూడా చూపించేస్తున్నాను.
ఓకే
షాప్ అడ్రస్ బోల్.
Kanaka Mahalakshmi sarees centre, Bhaskar Dev cinema hall straight road రాగానే గాంధీ బొమ్మ పక్కన.
okay okay.
ఇది గుంటూరు అండి.
లేదు, తీసి అసలు లేదు
చాలా మంది ఊరు మర్చిపోతున్నారు, ఏ ఊరు అని అడుగుతున్నారు.
ఓఖోలో
ఇది గుంటూరు అమ్మా. ఆల్రెడీ దసరా కూడా వచ్చేసింది.
రా మ్యాంగో అండి.
మీకు టెంపుల్స్ లో అమ్మవారికి ఇవ్వటానికి కూడా చాలా మంది అడుగుతుంటారు. ఇలాంటి రా మ్యాంగో శారీస్ ఇస్తే మాత్రం చాలా బాగుంటుంది.
మెత్తగానే ఉంటుంది, మెత్తగానే ఉంటుంది, వెయిట్ కూడా తక్కువే ఉంటుంది.
ప్యూర్ ఒరిజినల్ కలర్స్ అండి అన్ని. చాలా లైట్ వెయిట్ అండి. వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఐటమ్ చూడండి. ఐటమ్ కూడా చూడండి మీకు లైట్ వెయిట్ ఐటమ్. పళ్ళు కానీ శారీ డిజైన్స్ కానీ అసలు చూసే పర్లేదు అనమాట.
ధీరే
ఇలాంటి ఐటమ్స్ అండి తీసుకోవాల్సి మీరు. ప్యూర్ ఐటమ్ అనమాట. ఇది సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అనమాట. ఎన్ని బ్లౌజ్ తో పాటు వస్తుంది. సిల్క్ మార్క్ సర్టిఫైడ్ వస్తుందండి. First of all silk mark certified అంటే గ్యారంటీడ్ ఉంటేనే ఆ రేటుకి ఇచ్చే వస్తుందండి. ఈ మార్కెట్ లో ఇలా 3500 తక్కువ ఎవరు అమ్మట్లేదమ్మా.
ప్యూర్ క్వాలిటీకి వస్తుంది.
2500, 3500 అమ్ముతున్నారు షోరూమ్స్ లో. కానీ Kanaka Mahalakshmi sarees centre raw mango sarees only 2550 రూపాయలకి, 2500 సారీ 1950 రూపాయలకి ఇచ్చేస్తుందండి ఐటమ్ మాత్రం.
చాలా exclusive colour అండి, lavender colour. లావెండర్కి వైలెట్ మ్యాచింగ్, ఉగ్నియోపస
ఇలాంటి ఐటమ్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చాలా డెడ్ చీప్ రేట్ కండి ఇచ్చేది. చూడండి బ్లౌజ్ కూడా చూసారు ఎలా ఉందో, టాప్ టు టాప్ మ్యాచింగ్ అనమాట.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, compulsory contrast మ్యాచ్.
ఇవన్నీ పదారు 2 నిమిషాలు కూర్చోమని చెప్పాలి. కలర్స్ అన్ని ఎక్సలెంట్ కలర్స్ అండ్ మ్యాచింగ్ మాత్రం టాప్ మ్యాచింగ్. మ్యాచింగ్ కూడా చూసారు, చూడాల్సిన పని లేదు. పండు వేసి స్పీడ్ వేసి కలర్ మ్యాచింగ్ చూడండి. అసలు కలర్ మ్యాచింగ్ మాత్రం టాప్ కలర్స్ వచ్చినాయండి ఈసారి మాత్రం. మీకు దీనిలో ఐటమ్ కూడా చూసే పని లేదు. మీకు చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఐటమ్ మాత్రం. కలర్స్ కూడా చాలా లైట్ వెయిట్ ఐటమ్ మాత్రం చాలా బాగుంటది.
ఓహోలో
ఓన్లీ 1950 రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. మార్కెట్ లో మాత్రం ఇదే ఐటమ్ మీకు 3500, 2500 అమ్ముతున్నారు. కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మాత్రం మీకు చాలా తక్కువ రేటుకి ఇస్తుంది.
ఇదే ఇదే.
ఓన్లీ 1950 రూపీస్కే మాత్రం. చూడండి ఐటమ్ చూడండి ఎలా ఉందో, డిజైన్స్ కానీ కలర్స్ కానీ మ్యాచింగ్ చూసారు ఎలా ఉందో, సూపర్ మ్యాచింగ్ అండి. ఇలాంటి కలర్స్ మీకు దేనిలో రావు, రేర్ కలర్స్ అన్నమాట. మ్యాచింగ్ షేడ్స్ కూడా ఓన్లీ రా మ్యాంగోలోనే వస్తుంది మీకు ఐటమ్. చూసారుగా బ్లౌజ్ కూడా ఎంత బాగుందో, ఎక్సలెంట్ బ్లౌజెస్ అండి. ఐటమ్ మాత్రం చూసే పని లేదు, కావాల్సినంత ఉంది సరుకు మాత్రం. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఒకే కలర్ మనకి 3 చీరలు కావాలని కూడా దొరుకుతుంది, కానీ బార్డర్ మాత్రం మార్పు వస్తుంది అనమాట. చూసారుగా క్రీమ్కి ఆ కలర్ మ్యాచింగ్, క్రీమ్కి వచ్చేటప్పుడు వైలెట్ కలర్ మ్యాచింగ్. బండి ఇటు వచ్చి ఏసీ పెంచి కలర్స్ మ్యాచింగ్ చూడండి.
వెళ్ళు
గ్రీన్కి రెడ్ మ్యాచింగ్, బార్డర్ మ్యాచింగ్ మనం చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ ఐటమ్ అండి. ఓన్లీ 1959 ఇచ్చేది మనం. మన రేట్ 1950. మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు 2500 తక్కువ లేదు. కావాలంటే ఒక చీర తెప్పించుకొని మీరు శాంపిల్ తెప్పించుకొని కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్ క్వాలిటీ అమ్మ, ఫస్ట్ క్వాలిటీనే ఇది కూడా. ఒరిజినల్ క్వాలిటీ మీకు ఇచ్చేది, ఇమిటేషన్ కాదు, ప్యూర్ ఐటమ్ అన్నమాట. మీకు ఆ రేటుకి మార్కెట్లో ఎవడు అమ్మలేడండి. ఓన్లీ 2500 తక్కువ ఎవడు అమ్మట్లేదండి. ఓన్లీ మనం ఇచ్చేది మాత్రం 1950 రూపాయలకే మీకు ఐటమ్ ఇచ్చేస్తున్నామంటే ఓన్లీ మ్యానుఫ్యాక్చర్ రేటుకే ఇచ్చేది మీకు. చూసారుగా బండల్ టు బండల్ వస్తున్నాయి. ఒకప్పుడు బ్లాక్ అంటే ఖర్చు అయ్యేది కాదండి, కానీ అలా 3000 రూపాయలైనా 2000 రూపాయలైనా బ్లాక్ చీరలు టక్క సేల్ అయిపోతుంది అన్నమాట. చూడండి బ్లాక్ లో మ్యాచింగ్ చూడండి ఎంత బాగా వచ్చాడు. డిజైన్ చూడండి ఎంత డిజైన్, సూపర్ డిజైన్స్ అన్నమాట ఇవన్నీ.
ధీరే.
కలర్ కానీ డిజైన్ కానీ చూడండి ఎంత మొత్తం వీవింగ్ అండి, కంప్లీట్లీ వీవింగ్. ఇదేం గోల్డ్ ప్రింట్ ఫాయిల్ ప్రింట్ ఏం కాదు, కంప్లీట్లీ వీవింగ్ ఐటమ్ అన్నమాట ఇది. శారీ చూసారా పై వైపు మీకు ఎట్ట ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చేసాడు ఎక్కడ గుచ్చుకోకుండా ఉండటానికి. కింద మాత్రం బార్డర్ లెవెల్లో ఇచ్చాడు. బ్లాక్ బ్లౌజ్ కి కాంట్రాస్ట్ వద్దుకోండి. బ్లౌజ్ కూడా చూసారు కదా ఎంత కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇలాంటి కలర్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తీసుకొచ్చేసిందంటే రా మ్యాంగో ఐటమ్ మీకు ఓన్లీ చాలా డెడ్ చీప్ రేట్ అండి. ఓన్లీ 1950 రూపాయలకే సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు ఈ ఐటము. ఒకసారి మీరు తెప్పించుకొని చూసుకోండి, ఐటమ్ మీకు తెలిసింది. తర్వాత మీరే ఒక్కొక్కళ్ళు 10 10 5 5 తెప్పించుకుంటారు. హోల్సేల్ అండి, రిటైల్ లేదు, హోల్సేల్ రేటే అది. చాలా మంది ఏం చేస్తారంటే రిటైల్ అనేటప్పుడు ఒక చీరకి 500 300 కలుపుతారు. మన దగ్గర టైం లేదు, ఎవరికైనా ఒకటే రేట్ అనమాట, హోల్సేల్ రేటే ఇచ్చేది. మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, లేకపోతే వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి. ఏ టేస్ట్ కావాలంటే ఆ టేస్ట్. కలర్స్ బార్డర్స్ కూడా చూసారుగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చేసింది ఐటమ్. సూపర్ ఐటమ్ అండి. బార్డర్ కూడా ఇది చూడండి ఎంత బాగా ఇచ్చాడు. కావాలంటే చూడండి, అందరూ చూడండి ఇన్స్టాగ్రామ్ లో మార్కెట్ లో ఏ రేట్ అమ్ముతున్నారనేది. ఇదే ఐటమ్ ఇన్స్టాగ్రామ్ లో ఏ రేట్ అమ్ముతున్నారన్న మీకు ఐడియా వస్తుంది. ఉటా ఫోన్ ఉటారే ఉటా బులన్ వ్యాపారి.
హలో, చెప్పండి.
చూడండి ఐటమ్ చూడండి, పల్లో కానీ కలర్ కానీ బార్డర్ కానీ చూడండి ఎంత బాగుందో
ఆ, ఆ, ఆ. ఇది మన కొత్తపేట భాస్కర్ డీలక్స్ ఉందిగా, భాస్కర్ థియేటరు.
చూడండి. డిజైన్ కానీ చూడండి, బార్డర్ కానీ చూడండి, ఎంత ఎక్సలెంట్ డిజైన్ ఇచ్చాడు.
ఆ?
సూపర్ అండి శారీస్ మాత్రం సూపర్ సూపర్ శారీస్ అమ్మ.
లేదండి, guntur guntur.
కలెక్షన్ గురించి చూడాల్సిన బ్లౌజ్ కూడా చూసారు ఎలా ఉందో. వన్
ఠీక్ క్యా పట్టు
రా మ్యాంగో, రా మ్యాంగో కప్పుడు
మ్యాంగో
రా మ్యాంగో. అవునండి.
ఫ్యాబ్రిక్ పేరు రా మ్యాంగో వస్తుందండి హనీ గారు.
లేదు, మంచి జరీ అండి.
చూడండి కలర్స్ చూడండి, మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
పట్టు చీరల మీద జరీ ఎలా ఉండిద్ది అలా అండి.
కలర్స్ కూడా చూసారు ఎంత డిఫరెంట్ ఉన్నాయో.
కొరియర్ ఉందండి.
ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోనే మనం తెప్పించే ప్రతి ఐటమ్ కూడా మీకు దసరా వచ్చేసిందండి.
అవునండి, బ్లాక్ రెడ్.
అమ్మవారి టెంపుల్లో ఇవ్వాలన్నా కూడా సేమ్ అది కూడా చూసారు.
ఓకే అండి.
కలర్కి ఎన్ని ఎన్ని కావాలని కూడా నిన్ను దొరుకుతాయి అనమాట. 4 4 5 5 కావాలని కూడా దొరుకుతుంది అనమాట మీకు.
స్క్రీన్ షాట్ పెట్టారుగా, చూసి మీరు ఒక హాఫ్ అన్ అవర్లో ఫోన్ చేయండి.
సేమ్ డిజైన్ చూడండి,
మీకు ఏది కావాలో అది ఫైనల్ చేసేద్దాం, సరేనా?
ఐటమ్ చూడండి, సూపర్ ఐటమ్.
సరే, అయితే మీరు ఒక హాఫ్ అన్ అవర్లో వీడియో కాల్ చేయండి, మీకు చూపిస్తాం.
కలర్స్ కూడా చూడండి, మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయి.
నెంబర్ 1 అండి,
సూపర్ మ్యాచింగ్
ఓహోలో
నెంబర్ 1. ఇదే షోరూమ్ మీకు బయట అయితే 3000 3500 తక్కువ రావు.
సూపర్ సూపర్ మ్యాచింగ్
మా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్, దానికోసం తక్కువ వస్తుంది.
చూడండి. పళ్ళు చూడండి అసలు ఎంత బాగా ఇచ్చాడో పళ్ళు మ్యాచింగ్, సూపర్ మ్యాచింగ్ అన్నమాట.
ఇది శారీ షాప్ అండి, కనక మహాలక్ష్మి.
శారీ డిజైన్ కానీ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఒకసారి షాప్ దగ్గర విజిట్ చేయండి.
సరే సరే అండి.
ఆల్రెడీ ఇప్పుడు మనకి ఆంధ్ర ఎక్కడికైనా కానీ బస్సెస్ ఫ్రీ ఉన్నాయి, అదైనా ఎక్కేసి రండి, ఇబ్బంది లేదు. లేడీస్ కోసమే తెలుగుదేశం గవర్నమెంట్ బస్సులు ఫ్రీ చేశారు. పొద్దు నుంచి వైజాగ్ నుంచి లేడీస్ వచ్చారు ఫ్రీగా. ఏందండి అంటే బస్సు ఫ్రీ పెట్టారంటే ఏముంది, ఆంధ్ర మొత్తం తిరగచ్చు. ఇలా ఎలా ఉన్నారంటే ఒక టీ తాగడానికి విజయవాడ వెళ్ళిపోతున్నారు బస్సు వేసుకొని, అట్లా ఉంది అలా.
ప్రైస్ వచ్చేసి 1950 అండి. ఫ్యాబ్రిక్
అందుకు మన ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది లేడీస్ కి మాత్రం. ఆల్ అవుట్ ఆంధ్ర ఎక్కడైనా మీరు ఫ్రీ బస్ లో వచ్చేసేయచ్చు. Kanaka Mahalakshmi saree centre Guntur రాయక రండి బస్ స్టాండ్ కి. మీరు ఫోన్ చేయండి, ఆటో వాడికి అడ్రస్ చెప్తా, 50 రూపాయలు ఖర్చు పెడితే చాలు, మీ చీర మీ సొంతం అయిపోయింది అనమాట. అలా ఫెసిలిటీ ఇచ్చారు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ అవకాశాన్ని వాడుకోండి, బస్సు ఫ్రీ బస్సుకు వచ్చేసేయండి. గుంటూరు నచ్చిన చోట సెలక్షన్ చేసుకొని తీసుకెళ్ళచ్చు అనమాట మీ కంటితో మీరు చూసుకొని. ఇలాంటి సరుకు మీకు Kanaka Mahalakshmi saree centre only 1950 రూపాయలకి ఇస్తుంది. ఇదే ఐటమ్ మార్కెట్ కావాలంటే ఇన్స్టాగ్రామ్, ప్రతి ఇన్స్టాగ్రామ్ చూసుకోండి.
రా మ్యాంగో.
రా మ్యాంగో ఐటమ్ 3500 తక్కువ ఎవడు అమ్మట్లేదమ్మా మార్కెట్లో.
కానీ మనం ఏంటంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తెప్పిస్తాం. చూసారుగా కలర్కి ఎన్ని ఎన్ని పీసులు వచ్చినాయో.
బస్సు ఫ్రీ అయ్యాక సేల్ పెరిగిందా పెరిగిందా అని అడుగుతున్నారు.
అలా ఆ బస్సు వచ్చింది, ఆ సేల్ పెరిగిందండి. వాస్తవం చెప్తున్నా, రాజమండ్రి వైజాగ్ నుంచి కూడా లేడీస్ బస్సుకు వచ్చారు. తిరుపతి వాళ్ళు మాత్రం 2 బస్సులు మార్చి వచ్చారు. ఏ బస్సులు అది? ఒంగోలు వచ్చి ఒంగోలు నుంచి మళ్ళీ guntur బస్సు మార్చారంట. డైరెక్ట్ తిరుపతి నుంచి ఎక్స్ప్రెస్ ఆగితే కుదరదని చెప్పేసి ఒంగోలు వరకు వచ్చి ఒంగోలు నుంచి బస్సు మార్చి మళ్ళీ gunturకు వచ్చి కొనుక్కొని వెళ్ళారు. అంత ఫెసిలిటీ మనకన్నా తెలివి కల్లాళ్ళండి లేడీస్ మాత్రం.
వేరే ఛానల్స్లో రేట్ ఎక్కువ అమ్ముతున్నారు అని చెప్తున్నారు.
అమ్ముతారండి, ఎందుకంటే వాళ్ళకి లాభం చేయాలి, వాళ్ళు వ్యాపారం చేయాలండి. కాదట్లా మనం ఏంటంటే wholesale direct గా మనం ఫ్యాక్టరీ నుంచే, మనం సొంతంగా Factory నుంచే వస్తుంది కాబట్టి మీకు నేను 1950 రూపాయలకి ఇవ్వగలుగుతున్నానండి.
All over India delivery high ma'am Poonam ji.
అర్థమైందా? మనకి చీర అమ్మితే చాలు, 50 రూపాయలు మిగిలితే చాలండి.
HO crepe sarees, HO crepe sarees ఒక 2 డేస్లో స్టాక్ వస్తాయి మేడం. పూనం గారు, సారీ కళ్యాణ్ మన్యం గారు, 2 డేస్లో స్టాక్ వచ్చింది హెచ్ఓ క్రేప్ శారీస్. సీఎం గారికి thank you చెప్పండి.
సీఎం గారికి అందరూ thank you చెప్పాలి, అది మేము కన్నా ముందు లేడీస్ చెప్పాలి thank you. Free బస్సులు పెట్టారు కాబట్టి guntur వరకు వచ్చేస్తున్నారు జనాలు ఫ్రీ బస్ ఎక్కి.
ఆన్లైన్ త్రూ పర్చేస్ చేసుకోవచ్చా? ఎస్ మేడం, మీరు కావాల్సిన శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు అదే శారీ పంపించేస్తాము. పైన నెంబర్కి పెట్టేసాను స్క్రీన్ షాట్ మీకు నచ్చిన శారీ.
కలర్ చూడండి, వైన్ కలర్ అసలు ఎంత బాగుందో ఈ కలరు.
ఇందులో యానిమల్స్ బర్డ్స్ ఉన్నాయా? ఎస్ మేడం, అవన్నీ కలంకారీ వీవింగ్ కాబట్టి మీకు కంపల్సరీ ఫిగర్స్ వస్తాయి. ఇదిగోండి, కలంకారీ జాలీ వీవింగ్ అంటారు.
అంటే ఈ చీరలు కట్టుకొని యానిమల్ బర్డ్స్ ఎందుకు వస్తాయంటే ఈ చీరలు కట్టుకొని మీరు అడవిలో తిరిగినా కూడా పులులు కూడా మీ పక్కన రావన్నమాట. అర్థమైందా? అంత ధైర్యంగా తిరగచ్చు అనమాట. అది గవర్నమెంట్ ఫ్రీ బస్ ఇస్తే మేము మీకు అన్ని యానిమల్స్ ఇస్తున్నాం అనమాట. అది ఇలా మీ ఫ్రీ బస్సులు ఎక్కి తిరిగినా కూడా ఎక్కడ భయపడాల్సిన పని లేదు, పులిలాగా తిరగచ్చు అనమాట మీరు.
సూపర్ స్పాంటనిటీ సార్ మీది. లైవ్ లో చూస్తున్నాం మేము.
మళ్ళీ జనాలు అడుగుతున్నారు కదా ఎట్టా అని, దానికి సమాధానం చెప్పాలిగా.
ఏమో.
అంతేగా, చీర కట్టుకుంటే ఇంకా వాళ్ళకి ధైర్యం వచ్చేసేది లేడీస్కి.
కాదు, మామూలుగా వీడియో చూసే వాళ్ళం లైవ్ లో చూస్తున్నాం ఇప్పుడు.
మంచి టైంకి వచ్చారు మీరు.
మంచి టైం కొంచెమే.
చూడండి కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
శారీ చాలా లెంత్ ఉంది. అవును మేడం, 6.5 మీటర్స్ పక్కా ఉంటుందండి, 6.5 మీటర్లు
6.5 అబవ్ ఉందండి,
ఆ.
పైనే ఉంది.
6.5 అబవ్ ఉంది.
చీరల కొలత కూడా ఎంత లావటోళ్ళకన్నా సరిపోయింది.
ప్రతిసారి అప్రాక్సిమేట్లీ మీకు 670 వరకు వస్తుందండి మెజర్మెంట్లు.
సార్లే సార్, ఎందుకు ఇప్పుతారు పాపం అన్నీ? నేను ఒక
అక్కడెక్కడో కూర్చున్నాం అర్థం కావాలంటే ఓపెన్ చేయకపోతే ఎట్ట కుదిరిద్ది మేడం?
నేను ఎందుకు పాపం
క్లాత్ వచ్చేసి రా మ్యాంగో అండి శారీస్, rawmangosarees
కలర్స్ చూడండి,
లాస్ట్ లో ఏమన్నా పోయింది అది.
క్లాత్ వచ్చేసి
ఏందే అది కాదు.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. బ్లాక్ కావాలంటే బ్లాక్ వచ్చేసిందండి, ఫుల్ స్టాక్ వచ్చింది బ్లాక్.
ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడండి, మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చు.
చూడండి డిజైన్స్ కలర్స్ మాత్రం సూపర్ సూపర్ కలర్స్ వచ్చినాయి ఈసారి మాత్రం.
క్రాస్ డిజైన్లో శారీ చూపించారు, అందులో కలర్ ఉంటే చూపించండి.
దసరా వచ్చేసింది.
వినాయక చవితి సార్ ముందా?
అన్నీ సింగిల్స్ వస్తాయండి మ్యాక్సిమం, దేనిలో కలర్స్ రావు.
వినాయక చవితి ఏముంది మాకు అయిపోయింది.
ప్లెయిన్ శారీస్ గట్టి వర్క్ చూపిస్తారా? ప్లెయిన్ శారీస్లో వస్తాయండి, 2 డేస్లో హెచ్ఓ క్రేప్లో వస్తాయి ప్లెయిన్ శారీస్, బుటా వర్క్స్.
రోజుకు ఒక వీడియో వదిలి పెడుతున్నా, ఆర్డర్లు పెడతలేం, ఖాళీ అయిపోతున్నాయి అంట. ఒక ఆమె వచ్చి చెప్తుంది పొద్దున, నేను కాదు ఏ వీడియో చూసినా మీరేమో కొనాలనిపిస్తుంది, అంతంత బాగుంటాయండి అని.
కాస్ట్ వచ్చేసి 1950 అండి. ఐటమ్ వచ్చేసి rawmangosarees pure silkmarkcertified. Price same ఇంకా మేడం గారు హోల్సేల్కి ఇస్తారా?
ఇక్కడ బాగుంది.
ప్రైస్ ఏమైనా తగ్గిస్తారా?
మేడం హోల్సేల్ ప్రైస్ కన్నా మీకు మామూలుగా మీరు ఎక్కడ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళినా కూడా మీకు ఆ రేటుకి రాదండి. మార్కెట్ చూడండి ఒకసారి, ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో చూడండి మార్కెట్ ఏ రేట్ అమ్ముతున్నారు. అప్పుడు కూడా మీకు ఇది చెప్తున్నా, pure original silk mark certified అండి. బంగారానికి హాల్ మార్క్ ఎలానో చీరలకు సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఇస్తేనే మీకు అది ఒరిజినల్ అయింది. అలాంటి సిల్క్ మార్క్ సర్టిఫైడ్దే మీకు చూపిస్తున్నాను సరుకు. ఇది ఓన్లీ 1950 హోల్సేల్ రేటేనండి, రిటైల్ మా దగ్గర లేదు. ఎందుకంటే ఒక చీర కూడా ఎందుకు ఇస్తున్నా అంటే, ఒక చీర కూడా మనం వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఆటోమేటిక్ 4 చీరలు కొంటారు మన దగ్గర, అంత మాత్రం గ్యారంటీ. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దది ఇచ్చాడు మీకు, 125 సెంటీమీటర్స్ బ్లౌజ్ ఇచ్చాడు.
అవును.
మీటర్ 25 బ్లౌజెస్ అంటే చీర పన్న మీటర్ 25 అంటే గజం పన్న మీటర్న్నర. ఇక్కడ వరకు మీకు హ్యాండ్స్ వచ్చేసిద్ది అనమాట.
మన్యం గారు డైలీ లైవ్ ట్రై చేస్తామండి, మోస్ట్లీ ఉండదు, రోజుకు ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాము. ప్రైస్ వచ్చేసి 1950 అండి. Nice collection, super duper. Navy blue ఇదిగోండి మేడం, మీకు కింద నావీ బ్లూ శారీస్ ఓపెన్ చేసాము. ఇదిగోండి నావీ బ్లూలో,
ఆ పైది ఐదో రెండు ఏంటి సార్?
ఇదిగోండి నావీ బ్లూకి మీకు రెడ్ బార్డర్ ఉంది, గ్రీన్ బార్డర్ ఉంది, పర్పుల్ బార్డర్ ఉంది.
కిందది పింకు, లైట్ పింక్, అది
మీకు కావాల్సిన బార్డర్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, పంపించేస్తాం. లైట్ పింక్కి మెరూన్.
ఆ రెడ్ కూడా కింద రెడ్ అది ఆ రెండు.
ఫ్యాబ్రిక్ వచ్చేసి రా మ్యాంగో అండి, రా మ్యాంగో శారీస్ ఇవన్నీ ప్యూర్.
చూడండి ఆల్రెడీ షాప్ దగ్గర కస్టమర్ సెలక్షన్ కూడా మొదలు పెట్టేశారు. ఏంది మీరు లేట్ చేసుకొని కూర్చుంటే చేసేదేం లేదు. తొందర తొందరగా గూగుల్ పేలో డబ్బులు రెడీ చేసుకోండి. టపా టపా కొట్టేయటం, టపా టపా కొనేయటం అనమాట. అది ఎంత ఫాస్ట్గా కొంటే చీర మీకు సొంతం అయిపోయింది.
ఎస్ అండి ఉమాదేవి గారు, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ వస్తాయి.
ఎంత లేట్ చేశారనుకోండి ఆ చీర మీకు సొంతం అనుకోండి, పక్కన వాళ్ళు సొంతం అయితే తర్వాత బాధపడతారు, అయ్యో నాకు రాలేదే ఆ చీర అని.
చాలా బాగుంది.
లావెండర్కి రెడ్ కలర్ మ్యాచింగ్. 1950 है मैम सपना जी, 1950 है इसका रेट.
అది కూడా ఒకటి సార్, అది బార్డర్ వేరేది.
దీనిలోనా ఇది సేమ్ ఒకటే బార్డర్ వచ్చింది.
సేమా?
చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడు, సూపర్ మ్యాచింగ్ ఇచ్చాడు అండి ఈసారి మాత్రం మీకు టాప్ టు టాప్ మ్యాచింగ్ అనమాట ఇవన్నీ.
ఎక్సలెంట్ మ్యాచింగ్ అనమాట. ఎంత చెప్పలే మీకు. ఇలాంటి సరుకేనండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చేది. నువ్వు గంటలో ఏందండి, గంటలో అయిపోయింది అంటే మా వ్యాపారం అలాంటిది.
ఓకే కాలనీ.
అప్పు రూపాయలతో 50 రూపాయలతో వ్యాపారం చేసుకుంటాం కాబట్టి గంటలో సరుకు అయిపోద్ది. జనాల్లాగా లాభాలు చూసుకుంటే ఆ సరుకు ఇక్కడ ఆగిపోద్ది.
कहाँ से है లైవ్?
guntur అండి, ఇది guntur అండి shop, Kanaka Mahalakshmi sarees center Guntur.
Hindi में बोलो।
Colour కూడా చూడండి, గ్రేలో ఎంత బాగా ఇచ్చాడు, ఎలిఫెంట్ గ్రే అన్నమాట. ఇది ఎక్సలెంట్ మ్యాచింగ్ అనమాట.
బాగుంది.
సింగిల్ శారీనే వచ్చిందండి ఇది. ఇది సింగిల్ శారీ వచ్చింది. మొత్తం 200 400 పీసుల్లో ఒకటే వచ్చింది ఇది.
ఫ్యాబ్రిక్ రా మ్యాంగో आएगा అనుష గారు, ఫ్యాబ్రిక్ రా మ్యాంగో వస్తుందండి.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్లౌజ్ ఇచ్చాడు, సూపర్ బ్లౌజ్ ఇచ్చాడు. Elephant grey, not a black.
మీ చేతి కింద అది
ఇదా
అది ఇది ఒకటేనా?
సేమ్ సేమ్ అదే.
డార్క్ కలర్, ఇది కొంచెం డార్క్, అది లైట్.
దాని కింద దాని కిందది కూడా ఇవ్వండి చూద్దాం.
ओ खोलो बाबा, वही मस्त।
అయితే
అక్కడ ఇచ్చా ఆల్రెడీ ఒకటి.
मैम ये लाइव guntur से है मैम, आंध्र प्रदेश guntur से है लाइव अपना।
చూడండి ఐటమ్స్ చూడండి ఎట్లా ఉందో, కలర్స్ కానీ మ్యాచింగ్ కానీ సూపర్ మ్యాచింగ్స్ అన్నమాట.
బాగున్నాయి.
ఇవన్నీ ఓన్లీ 1950 రూపాయలకి raw mango original silk mark certified అనమాట. మీకు ఇది ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు 2500, 3500 ఇన్స్టాగ్రామ్ ఎన్నో దోలాడుకోండి. 3500 తక్కువ ఎవడమ్మట్లేదు, 2500 తక్కువ ఎవడమ్మట్లేదు.
सिंगल पीस ले सकते हैं सपना जी, आपको जो चाहिए वो ले लो సింగిల్ పీస్.
కానీ మనం ఇచ్చే రేటు మాత్రం ఓన్లీ 1950 రూపాయలకే మీకు ఇస్తుంది. ఈ రేటుకి మార్కెట్లో ఎవడు ఇవ్వలేడండి, అది మాత్రం గ్యారెంటీ ఇస్తాను. మీరు డిజైన్స్ కూడా చూసుకోరా, ఎన్ని సరుకు చూపిస్తున్నాను.
అవునండి, వాషబుల్ ఐటమే మన్యం గారు.
400 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి, 400 శారీస్.
కింద వాట్సాప్ గ్రూప్లో లింక్ పెడతామండి. వీడియో అవ్వగానే కమెంట్ బాక్స్లో చెక్ చేయండి, వాట్సాప్ గ్రూప్ లింక్ పెడతాము. మీకు కావాల్సిన ఐటమ్ మీరు తీసేసుకోవచ్చు.
కలర్ మ్యాచింగ్ ఎంత బాగా ఇచ్చాడు, సూపర్ మ్యాచింగ్.
ఇదిగోండి,
ఆ మ్యాచింగ్స్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో మీరు. అది ఆ రాత్రి మీకు నిద్ర పడితే ఒట్టే. రేపు ఆదివారం సెలవు అండి షాపు, అర్థమైందా? మా మార్వాడీస్ పండగ కాబట్టి సోమవారం ఫోన్ చేయండి, మీకు వీడియో కాల్లో చూపిస్తాను. లేదంటే ఇవాళ నైట్ మేము 11 వరకు ఉంటాం. నచ్చిన వాళ్ళు వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసేసుకోండి, మండే డిస్పాచ్ చేస్తాం, ఓకేనా? అది బస్సులో పంపించాలంటే మాత్రం ఆంధ్రాలో నేను నైటే పంపించేస్తాం, డబ్బులు కొట్టేస్తే. చూడండి ఇదే శారీ నేను ఒకళ్ళ పేరు చెప్పకూడదు.
మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
ఇలా ఆంధ్రాలో 11వ బ్రాంచ్లో 15వ బ్రాంచ్లు పెట్టారు, వాళ్ళ పేరు నేను చెప్పను. ఇదే చీర వాళ్ళు 2500 రూపాయలు షోరూమ్లో అమ్ముతున్నారు. Same item, same design, same colour, same model. కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఇచ్చేది ఓన్లీ 1950 రూపాయలకి.
ఫ్రెష్ అండి, fresh item, completely fresh item, damage.
Completely fresh item అండి, చూపిస్తున్నాం కదా
पूरा हाड़ी एक खोलन होता, पूरा एक खोलन होता हाड़ी।
ప్రతిసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి. Completely fresh item, SILK MARK CERTIFIED అండి ఇవన్నీ. ఇదే ఐటమ్ కాండి చూసుకోండి ఇన్స్టాగ్రామ్ లో ఎవరైనా చూడండి, 2500 తక్కువ ఎవరు అమ్మట్లేదు.
ఏనుగు కలర్.
ఎందుకంటే వాళ్ళ ఖర్చులు వాళ్ళకు ఉంటాయండి, కాదను. ఎందుకంటే అందరూ వ్యాపారం చేసుకోవాలి, అందరూ పైకి రావాలి. కానీ తక్కువ లాభంతో వ్యాపారం చేయాల్సింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. మనకి ఏంటంటే పెట్టుబడి లేదు, తక్కువ ఇన్వెస్ట్మెంట్, చాలా తక్కువ తక్కువ మనీ. కానీ ఇంకోటండి, బస్సు ఫ్రీ అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు 20 మంది 15 మంది వస్తున్నారు. మా షాప్ చాలా చిన్నదమ్మా, ఇది కావాల్సిన వాళ్ళే రండి. ఇవాళ పొద్దున కూడా ఒంగోలు నుంచి వచ్చారు, 7 8 వచ్చారు లేడీస్.
దూరం వస్తుంది మరి.
ఏందండి అంటే చంద్రబాబు నాయుడు గారు బస్సు ఫ్రీ ఇచ్చారండి మాకు, అందుకే మేము 7 వచ్చామండి, guntur
ఆ కలర్ బాగుంది.
మీరు హిందీలో ఎందుకు మాట్లాడుతున్నారు?
తిరిగి వద్దామని చెప్పి వచ్చారండి.
హిందీ మే క్యూ బాత్ కరోగే?
హిందీ
హిందీ మే క్యూ బాత్ కరోగే?
హిందీ హిందీ కూడా వచ్చిందండి మనకు, అన్ని భాషలు వచ్చు. చూడండి కలర్స్ చూడండి, మీకు మ్యాచింగ్ చూడండి అసలు ఎంత బాగా ఇచ్చాడు. డార్క్ కలర్ బార్డర్ కి light colour matching, excellent matching అండి. ఇలాంటివన్నీ ఏంటంటే యాంటిక్ సింగిల్ సింగిల్స్ వస్తాయమ్మా.
1950 అండి ఆ శారీ అయినా 1950. ఇప్పుడు మీకు చూపించిన 100 శారీస్ మొత్తం 1950 అండి. సారీ, 100 కాదు, 150 శారీస్ మొత్తం చూపిస్తాము. మొత్తం 1950 మీకు చూపించిన అన్ని శారీస్.
మొత్తం 400 శారీస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 400 చీరలు రెడీ స్టాక్ ఉంది. Monday evening కల్లా కంప్లీట్ అయిపోయింది.
mustard yellow colour, దీనిలో మస్టర్డ్ ఎల్లో రాదండి కలరు.
ఓకే, Kanaka Mahalakshmi శారీ సెంటర్ అమ్మ ఇది.
బోలో.
Raw mango item, silk mark certified, 1950 రూపాయలు మనం ఇచ్చే ప్రైస్. మార్కెట్ లో 3500 2500 తక్కువ ఇవ్వడం అట్లేదు.
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి శోభిత గారు.
కావాల్సిన వాళ్ళు తొందర తొందర బుక్ చేసుకోండి, స్టాక్ మీకు అయిపోయింది.
షిప్పింగ్ కాస్ట్ ఫర్ ఆంధ్రప్రదేశ్ ఎక్కడన్నా 80 రూపీస్లో వచ్చేసిద్దండి శారీ. ఆల్ ఓవర్ ఆంధ్ర ఇండియా ఎక్కడన్నా 80 రూపీస్ పడుతుంది పర్ శారీ అంతే.
తీసేపండి ఇది.
అచ్చా,
ఓకే మేడం, thank you.
A sari బతాओ bus last
చూడండి ఐటమ్ మొత్తం చూసే పని లేదు, చాలా బాగుంది. ఆల్రెడీ కస్టమర్ లైవ్ చూసి వచ్చేసారు కూడా షాప్ దగ్గరికి.
అడ్రస్ బోలే గారు. మహేశ్వరి సిల్క్ 950లో ఉన్నాయండి శివకుమారి గారు.
guntur అండి, guntur కొత్తపేట భాస్కర్ సినిమా దాటిన మార్వాడి బట్టల షాప్ అంటే ఎవరైనా చెప్తారండి. టాప్ ఐటమ్ అన్నమాట ఇది మాత్రం, టాప్ టాప్ ఐటమ్ మాత్రం. ఇలాంటి ఐటమ్ మాత్రం మార్కెట్ లో మీకు 2500 3500 తక్కువ మట్ల. రా మ్యాంగో ప్యూర్ ఐటమ్ అన్నమాట ఇది. మీకు ఓన్లీ 1950 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది.
అడ్రస్ బోలో.
guntur అండి, Kanaka Mahalakshmi sari centre, Bhaskar cinema straight road వస్తే గాంధీ బొమ్మ వస్తుంది. ఆ గాంధీ బొమ్మ పక్కనే మార్వాడి బట్టల షాప్ అంటే ఎవరైనా చెప్తారనమాట. 1942 నుంచి షాప్ ఇక్కడే ఉందమ్మా. Standard item, standard reasonable prices ఇచ్చేది ఒకటే షాప్ అండి, Kanaka Mahalakshmi sari centre, guntur. Thank you. తీసేపండి, ఎన్ని డబ్బాలు.